హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారం. స్త్రీలు శుక్రవారం నాడు దయచేసి ఈ పనులు చేయవద్దు. అందరూ చేసే తప్పులు ఇవే. స్త్రీలు శుక్రవారం రోజున చేయకూడని పనులు ఏమిటో, చేయకూడని పనులు చేయడం వల్ల ఎలాంటి ఫలితాలు కలుగుతాయో తెలుసుకునే ముందు మా వీడియోకి ఒక లైక్ కొట్టి అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్టు మాకు చాలా అవసరం. శుక్రవారం నాడు లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలని ప్రత్యేకమైన పూజలు చేస్తారు. అయితే ఈరోజు చేయకూడని కొన్ని పనులు ఉన్నాయి. అవి పాటించకపోతే లక్ష్మీదేవికి బదులు జ్యేష్ఠాదేవి ఇంట్లో తిష్ట వేసుకొని ఉంటుంది. పెద్దవారు ఇంట్లో ఉంటే వారు ఏ రోజున ఎలాంటి పనులు చేయాలనే విషయాలను చెప్తూ ఉంటారు. అసలు ఏ రోజున ఎలాంటి పనులు చేయాలో అనే వాటికి కొన్ని నియమాలు అనేవి ఉన్నాయి. కొందరు అవి తెలియక ఆ పనులను చేసి ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఆ ఇబ్బందులు సమస్యల వలన ఒకదాని తర్వాత ఒకటి సమస్యలు ఎదురు అవుతూనే ఉంటాయి. వాటన్నిటికీ కారణం మనం చేసే పనులే. మరి శుక్రవారం రోజున కొన్ని పనులను చేయకూడదని శాస్త్రాలు చెబుతున్నాయి. కొంతమంది శుక్రవారం రోజు పూజ గదిని శుభ్రం చేస్తూ ఉంటారు. మీ ఇంట్లో ఉన్న చెత్తను అంటే పాత సామాన్లను, పాత బట్టలను పడేస్తూ ఉంటారు. కానీ అలా చేయకూడదు. శుక్రవారం రోజు లక్ష్మీదేవిని ఆహ్వానిస్తూ పూజలు చేస్తూ ఉంటారు. అందుకే ఈరోజు ఎట్టి పరిస్థితుల్లోనూ అమ్మవారి విగ్రహాన్ని కానీ ఫోటోను కానీ దేవుడి మందిరంలోంచి బయటకు తీయకూడదు. ఆడవారు శుక్రవారం రోజున తెలియక కొంతమంది బూజులను దులుపుతూ ఉంటారు. కానీ శుక్రవారం రోజున బూజు శుభ్రం చేయకూడదు. అలా చేయడం వల్ల మీ ఇంటి నుంచి లక్ష్మీదేవి బయటకి వెళ్ళిపోతుంది. చాలామంది శుక్రవారం నాడు ఇల్లు తుడిచేటప్పుడు గుమ్మాల వద్ద, కిటికీల వద్ద బూజు కనిపిస్తే టక్కున ఆ బూజును తుడిచేస్తూ ఉంటారు. శుక్రవారం రోజున పొరపాటున బూజును దులిపినట్లయితే ఇంటి నుండి లక్ష్మీదేవి బయటకి వెళ్ళిపోతుందని పెద్దలు చెప్తూ ఉన్నారు. లక్ష్మి బయటకు వెళ్ళడం వలన దరిద్ర దేవత మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. దీనివల్ల మీరు అనేక కష్టాలను, సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. శుక్రవారం రోజున బంగారు ఆభరణాలను తాకట్టు పెట్టడం, ఇతరులకు ఇవ్వడం అస్సలు చేయకూడదు. అలాగే శుక్రవారం రోజు పసుపు కుంకుమ డబ్బాలను ఖాళీ చేయకూడదు. కొన్నిసార్లు అవి మన చేతుల నుంచి జారి కింద పడిపోతూ ఉంటాయి. ముఖ్యంగా శుక్రవారం రోజున అలా చేజారకుండా చూసుకోవాలి. అలా పసుపు కుంకుమలు కింద పడటం వలన మీకు ఏదో ఒక సమస్య రాబోతూ ఉన్నదని అర్థం చేసుకోవాలి. శుక్రవారం నాడు కొందరు వైభవలక్ష్మి ఉపవాసం పాటిస్తారు. ఈరోజు అమ్మాయిలకు అన్నదానం చేస్తారు. అందుకే పొరపాటున కూడా అమ్మాయిలపై కోప్పడవద్దు. ముఖ్యంగా మీ ఇంట్లో ఆడపిల్లలుంటే వారిని తిట్టడం లాంటివి చేయరాదు. గుమ్మాలకు తోరణంగా కట్టిన పువ్వులను లేదా మామిడి ఆకులను శుక్రవారం రోజు తీయకూడదు. ఇలా చేయడం వల్ల మీరు అనేక సమస్యలను ఎదుర్కొంటారు. కాబట్టి శుక్రవారం పువ్వులను విసిరివేయడం, పారేయడం వంటి పనులు చేయకూడదు.
బుధవారం, గురువారం, శుక్రవారాలలో అమ్మవారికి లేదా వినాయకుడికి పూజించిన వారు లేదా ఏదైనా ఒక పూజ చేసుకున్న వారు శుక్రవారం నాడు పూజ చేసిన పటాన్ని కదపకూడదు. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం మీ మీద నుండి తొలగిపోతుంది. కొంతమంది పాతది లేదా విరిగిన విగ్రహాన్ని నదిలో వేసి ఆ ప్రతిమ స్థానంలో కొత్తది ఉంచుతారు. పాత విగ్రహాన్ని మర్చిపోయి కూడా శుక్రవారం నాడు ఈ నిమజ్జనం చేయరాదు. కొత్త విగ్రహాన్ని పెట్టుకోవచ్చు, కానీ పాతది శుక్రవారం రోజున తీయరాదు. శుక్రవారం రోజున చేతికి ఉన్న గాజులను తీయకూడదు. గాజులు పగలకుండా ఉండేలాగా జాగ్రత్త పడాలి. గాజులు సౌభాగ్యానికి చిహ్నం. అటువంటి గాజులను శుక్రవారం రోజు తీయడం వల్ల మీకు మీ వైవాహిక జీవితంలో అనేక ఇబ్బందులను ఎదుర్కోవాల్సి ఉంటారు. భార్యాభర్తల మధ్య గొడవలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి శుక్రవారం రోజున మీ చేతికి ఉన్న గాజులను తీయకుండా ఉండటం వల్ల మీ భర్త ఆయురారోగ్యాలతో ఆనందంగా జీవిస్తాడు. మహిళలు ముఖ్యంగా గాజులను ధరించేటప్పుడు ఎరుపు లేదా పచ్చ రంగు మట్టి గాజులను ధరించడం వలన మీకు సౌభాగ్యం లభిస్తుంది. దీనితో మీరు ఆనందంగా సుఖ సంతోషాలతో జీవిస్తారు. అలాగే కొంతమంది వివాహం జరిగిన అమ్మాయిను పుట్టింటి నుండి అత్తవారింటికి శుక్రవారం రోజున పంపిస్తూ ఉంటారు. ఇలా శుక్రవారం రోజు ఆడపిల్లను ఇంటి నుండి బయటకు పంపివేయడం వలన లక్ష్మీదేవి కూడా ఇంటి నుంచి బయటికి వెళ్ళిపోతుంది. ఏదో అత్యవసర పని ఉందని కొంతమంది అలా శుక్రవారం రోజున వెళ్ళిపోతుంటారు. కానీ అలా వెళ్ళకూడదని శాస్త్రాలు కూడా చెప్తూ ఉన్నాయి. శుక్రవారం లక్ష్మీప్రదమైన రోజు. శుక్రవారం అంటే లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైనది. కాబట్టి ఏదైనా పండగ రోజులకి, వ్రతాలకి తప్ప శుక్రవారం రోజున ఆడవారు తలాంటు స్నానాన్ని చేయకూడదు. శుక్రవారం రోజు తల స్నానాన్ని చేయడం వలన లక్ష్మీదేవి మీ ఇంటి నుండి బయటకి వెళ్ళిపోతుంది. శుక్రవారం తల స్నానాన్ని చేయడం వలన లక్ష్మీదేవికి శిరోభారం అంటే తలభారం కలిగి ఇంట్లో నుండి బయటికి వెళ్ళిపోతుంది. లక్ష్మి అంటే ధనాన్ని వృద్ధి చేసేది. అటువంటి లక్ష్మీదేవిని పెంచుకోవడానికి ప్రయత్నించాలి, కానీ తగ్గించుకోవడానికి కాదు. అంటే శుక్రవారం రోజు ఇలాంటి పనులు చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న అభివృద్ధి, సంపద అనేవి వెళ్ళిపోతాయి. మనకు వారంలో ఏడు రోజులు ఉంటాయి. జ్యోతిష్య ప్రకారం ఒక్కొక్క రోజుకు ఒక్కొక్క గ్రహం ఆధిపత్యం వహిస్తారు. అలాగే శుక్రవారానికి శుక్రుడు అధిపతి. శుక్రగ్రహం యొక్క ఆదిదేవత లక్ష్మీదేవి కాబట్టి శుక్రవారం రోజు శుక్రుడిని పూజించుకోవాలి. ఇలా ఇంట్లోకి ఏమైనా తెచ్చుకోవాలి, పూజిస్తే పూజ అనేది అభివృద్ధి చెందుతుంది. శుక్రవారం రోజు లక్ష్మీదేవి విగ్రహం ఎవ్వరికీ ఇవ్వకండి. విగ్రహాన్ని ఇంటికి తీసుకురావచ్చు, కానీ తీసుకెళ్ళి ఇవ్వద్దు. పొరపాటున కూడా అమ్మవారి ప్రతిమ శుక్రవారం రోజు మీ ఇంటి గడప దాటరాదు. శుక్రవారం రోజున ఇంట్లో నుంచి ఏదైనా బయటకు పడేసినా ఎవరికైనా ఇచ్చినా అవి ఇంట్లో నుండి బయటకు పోతూనే ఉంటాయి. అంటే మీరు శుక్రవారం రోజు ధనాన్ని ఎవరికైనా ఇచ్చినా లేదా ఇంతకుముందు మనం చెప్పుకున్న విధంగా తలస్నానం చేయడం వలన లక్ష్మీదేవి బయటకి వెళ్ళిపోతుంది అంటున్నారు పెద్దలు. అలా కాకుండా శుక్రవారం రోజు ఏదైనా మంచి వస్తువుని ఇంటికి తెచ్చుకుంటే అది ఇంట్లో ఎప్పుడు స్థిరంగా ఉంటుంది. కాబట్టి శుక్రవారం నాడు ఇలాంటి పనులు చేయకూడదు. ఇది మన పూర్వీకుల నుంచి వస్తున్న ఆచారమే. పూర్వం మన వాళ్ళు ఈ పద్ధతులను అనుసరించి మంచి ఫలితాలను పొందటం వలన అది మనకు ఆచారంగా మారింది. అలాగే శుక్రవారం రోజు చీపురలను కొనడం కానీ ఉన్న పాత చీపురలను బయటపడేయడం కానీ చేయకూడదు. శుక్రవారం రోజు ఆడవారు డబ్బులను ఎవ్వరికీ అప్పుగా ఇవ్వకూడదు. కానీ శుక్రవారం రోజున మీ ఇంట్లోకి ధనం అనేది రావచ్చు. శుక్రవారం రోజులలో ధనాన్ని ఇవ్వడం వలన లక్ష్మీదేవి ఇంట్లో నుండి బయటికి వెళ్ళిపోతుంది. అలాగే శుక్రవారం రోజు పువ్వులను, పండ్లను దానంగా ఇవ్వడం వల్ల మీకు మంచి జరుగుతుంది. శుక్రవారం రోజున ఎవరైతే ఒక పెళ్ళైన ముత్తైదు మీ ఇంటికి వస్తే వారికి బొట్టు పెట్టి తాంబూలాన్ని ఇవ్వాలి మన పెద్దలు చెప్తూ ఉంటారు. ఇది మనందరికీ తెలిసిన విషయమే. ఇలా ఇవ్వడం వల్ల సాక్షాత్తు లక్ష్మీదేవికి బొట్టు పెట్టి తాంబూలాన్ని ఇచ్చినట్లుగా మన శాస్త్రాలు చెప్తున్నాయి. అలాగే శుక్రవారం రోజు గోలు కత్తిరించుకోవడం, గోలు కత్తిరించినప్పుడు గోలు ఎక్కడైనా ఇంట్లో పడిపోతూ ఉంటాయి. దీని వలన లక్ష్మీదేవికి కోపం వచ్చి ఇంట్లో నుండి బయటికి వెళ్ళిపోతుంది. శుక్రవారం నాడు మీ ఇంటికి ఎవరైనా అతిథులు వచ్చినప్పుడు వారిని లక్ష్మీ స్వరూపంగా భావించి వారికి సేవలు చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహాన్ని మీరు పొందుతారు. అంతేగాని ఉచితంగా శుక్రవారం రోజు ధనాన్ని ఖర్చు పెట్టడం వలన మీకు సమస్యలు ఎదురవుతాయి. కాబట్టి మీరు ఈ రోజు నుంచి చిన్న చిన్న పొరపాట్లను మానివేసినట్లయితే మంచి ఫలితాలను పొందడమే కాకుండా లక్ష్మి మీ ఇంట్లో అడుగుపెట్టి మీ ఇంట్లో సిరలు వర్షాలు కురిపిస్తుంది. కొంతమందికి శుక్రవారం ఇలాంటి పనులు చేయడం వల్ల చెడు జరుగుతుందా అని అనుమానాలు వస్తూ ఉంటాయి. అలాంటి అనుమానాలను పెట్టుకోకూడదు. ఎందుకంటే ఇది మన పూర్వీకుల నుండి వచ్చిన ఆచారం కాబట్టి శుక్రవారం రోజు ఇలాంటి పనులు చేయకూడదు. ఒక్కవేళ శుక్రవారం రోజు చేయవలసిన వస్తే శుక్రవారం ముందు రోజు అంటే గురువారం రోజే మీ పనులను చేసుకోవాలి. ఇలా చేయడం వలన మంచి ఫలితాలను పొందుతారు. అంతేకాకుండా మీరు లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందుతారు. దీని వలన మీరు కుటుంబంతో ఆనందంగా అష్ట ఐశ్వర్యాలతో జీవిస్తారు. శుక్రవారం రోజు చేయాల్సిన పనులు. శుక్రవారం లక్ష్మీదేవి స్తోత్రం పఠించడం వల్ల ఇంటికి సంపద, వైభవం, శ్రేయస్సు వస్తుంది. మన హిందూ శాస్త్రాల ప్రకారం సంధ్యా సమయాన కొంతసేపు ఇంటి ప్రధాన ద్వారం తెరిచి ఉండాలి, వెనుక ద్వారం మూసివేసి ఉండాలని చెబుతారు. ఆ సమయంలో లక్ష్మీదేవి ఇంట్లోకి అడుగుపెడుతుందని మన పెద్దల విశ్వాసం. శుక్రవారం నాడు తులసి మొక్క వద్ద దీపం వెలిగిస్తే సుమంగళి యోగం లభిస్తుంది. శుక్రవారం రోజు లక్ష్మీదేవికి తెల్లటి పూలతో పూజిస్తే ఇంట్లో ప్రశాంతత లభిస్తుంది. పాలతో పాయసం చేసి నివేదించాలి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి అలాగే ఓం నమః శివాయ అని చిన్న కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.